జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గం విద్యుత్ సమస్యలన్నీ పరిష్కారానికి విద్యుత్ శాఖ ఉద్యోగులతో సమీక్ష సమావేశం నిర్వహించిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. ఎన్ ఉదయ భాస్కర్ అధ్యక్షతన రామారావు పేట కులాయి చెరువు ఆవరణంలో విద్యుత్ శాఖ కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశంలో సుమారు 56 సమస్యలను ప్రజా ప్రతినిధులు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారి దృష్టికి తీసుకుని వెళ్ళగా సుమారుగా 50 సమస్యలను పరిష్కరించాలని వారి పనితీరుపై కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ప్రశంసించారు. ఈ సందర్భంగా కాకినాడ రోడ్లు ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ కాకినాడ గ్రామీణ ప్రాంతాలు త్వర వేగంగా అభివృద్ధి చెందుతున్నాయని, తద్వారా విద్యుత్ సమస్యలు తలెత్తుతున్నాయని, వాటి పరిష్కార దిశగా విద్యుత్ శాఖ అధికారులు కృషి చేస్తున్నారని, రాయుడుపాలెంలో సబ్స్టేషన్ త్వరలోనే ప్రారంభిస్తామని, విద్యుత్ సమస్యలను పూర్తిగా పరిష్కార దిశగా కృషి చేస్తామని పంతం నానాజీ తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉదయ భాస్కర్, విద్యుత్ శాఖ అధికారులు, ఏఈలు పాల్గొన్నారు.
కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కరెంటు సంబంధించినటువంటి లో వోల్టేజీలు కానీ, అవసరమైన చోట ట్రాన్స్ఫార్మర్లు కానీ, పోల్స్ కానీ ఏదన్నా ఉంటే ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో కరెంటుకు సంబంధించిన ప్రజా సమస్యలు ఒక 8 నెలల క్రితం ఒకసారి డిఈ గారి ఆధ్వర్యంలో ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అందులో 57 అంశాలు ప్రతి అన్ని ఊర్లోని, రెండు మండలాల్లోని, డివిజన్లోని కలిపి 57 అంశాలు డిఈ గారు, ఏడీ గారు, అలాగే ఏఈ గారు ఒక దృష్టిలో తీసుకురావడం జరిగింది. వారు వెంటనే తక్షణ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకదాని తర్వాత ఒకటి సమస్య 57కి గాను ఒక ఆరో ఐదో పంచాయతీ కొంచెం కట్టవలసినటువంటి పంచాయతీ ప్రమేయంతో కూడి చేయవలసినటువంటి తప్ప మిగిలిన 51 కూడా దిగ్విజయంగా పూర్తి చేసి చెప్పినట్టుగా చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ముందుగా. ఎందుకంటే మా కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీ నాయకులు అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఈవేళ మరికొన్ని సమస్యలు వారి దృష్టిలోకి, ఎందుకంటే ఇది కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీ అంటే రోజు రోజుకి, నెల నెలకి, 15 రోజులకి పెరిగిపోతున్నటువంటి కాన్స్టిట్యున్సీ ఇది. కొత్త కన్స్ట్రక్షన్, కొత్త వ్యవహారం, కొత్త ముందుకు వెళ్తూ ఉంటుంది. మరి దానితోటి సమస్యలు కూడా వస్తూనే ఉంటుంటాయి. లో వోల్టేజ్ సమస్యలు, ట్రాన్స్ఫార్మర్ల అవసరాలు. అలాగే టేకే ఇండస్ట్రీ నుంచి 20 లక్షలు, అలాగే జెమినీ నుంచి 30 లక్షలు, 50 లక్షల రూపాయలు ఒక పోల్స్కి విత్ కండక్టర్ చేయడానికి వారి దగ్గర నుంచి ఎలక్ట్రికల్ ఆఫీస్ నుంచి ఎస్టిమేషన్ తీసుకుని, డిఆర్ ఆఫీస్ నుంచి ఎస్టిమేషన్ తీసుకుని చేయడం జరుగుతుంది. వీలైనంత వరకు కొత్తగా అవసరమైన చోట పోల్స్ చేయవచ్చు. ఈ సందర్భంగా ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను, కొన్ని నాన్ లేఅవుట్లో మీరు పోల్స్ లేకుండా దయచేసి ఎటువంటి సైట్లు కొనవద్దని చెప్తా ఉన్నాను. ఎందుకంటే నాన్ లేఅవుట్లు చేసి పోల్స్ చేయకుండా లేఅవుట్లు అమ్ముకుని వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోతుంటే అది ఆ బర్డెన్ ఇప్పుడు మన సిఎస్ఆర్ మీద అట్ల మీద తెచ్చుకొస్తుంది. ఎందుకంటే ఆ ప్రొవిజన్ డిపార్ట్మెంట్కి ఉండదు. డిపార్ట్మెంట్కి ఉన్న ప్రతి ప్రొవిజన్ కూడా చేసి పెడతా ఉన్నారు. కానీ ప్రొవిజన్ లేనటువంటి ఇలా బయట సిఎస్ఆర్ ద్వారా తెచ్చి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి అందరికీ కూడా అది ఒకటి గమనించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. మీకు ఏమైనా ఒక సైట్ అమ్మారంటే అతను కరెంటు పోల్ వేసాడా లేదా చూసాడు, కండక్టర్తో పాటు వేసాడా లేదా చూసి చేసుకోవాల్సిందిగా నేను కోరుతాను. అట్లాగే ఈవేళ గతంలో అచ్యుతాపురం సబ్ స్టేషన్ మనం రాగానే ఓపెన్ చేయడం జరిగింది. ఈవేళ రాయుడుపాలెం సబ్ స్టేషన్ 5 కోట్లతో పూర్తి చేసుకోవడం జరిగింది. దాన్ని త్వరలో ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. అట్లాగే ఆటో నగర్ ఆల్రెడీ సిఎండి గారు టేబుల్ మీద ఉంది. ఇవాళ సిఎండి గారు వస్తూ ఉన్నారు. ఆయన ఒకసారి రిక్వెస్ట్ చేసి తొందరగా చేయడానికి చెప్పి అడుగుతాను. ఎందుకంటే ఆటో నగర్ ప్రాంతంలో, సర్పవరం ఆటో నగర్ ప్రాంతంలో నిత్యం ఇండస్ట్రీస్ పెరుగుతూ ఉన్నాయి. అట్లాగే జనవాసం కూడా పెరుగుతూ ఉన్నటువంటి ఏరియా అది. ఖచ్చితంగా ఆ ఏరియాలో సబ్స్టేషన్ యొక్క అవసరం ఎంతైనా ఉంది. అట్లాగే ఇంకొక 2 సబ్స్టేషన్లు కూడా మేము అప్లై చేస్తున్నాం. ఎందుకంటే ఇది పెరుగుతున్నటువంటి కాన్స్టిట్యున్సీ కాబట్టి నిత్యం అవసరం ఉంటుంది. అలాగే ఈ సందర్భంలో ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఎలక్ట్రికల్ డిఈ గారికి, ఏడీ గారికి, ఏఈ గారికి అందరికీ కూడా.
చెప్పినవి అన్నీ కూడా చేసి పెట్టినందుకు, ఎందుకంటే వారి యొక్క బాధ్యత కాదని అన్ను, కానీ ఆ బాధ్యతను అంత సక్రమంగా నిర్వర్తించే వాళ్ళు ఈ రోజుల్లో చాలా తక్కువగా ఉంటున్నారు. కానీ చాలా బాధ్యతాయుతంగా చేసినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు చేస్తూ, మళ్ళా దీంట్లో మళ్ళా రేపు ఇచ్చినవి కూడా అంతే బాధ్యతగా చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.